ఎడ్జ్బాస్టన్ టెస్టులో ఘోర ఓటమి పాలైన ఇంగ్లాండ్ జట్టు Lords Test కోసం గట్టి స్కెచ్చే వేస్తుంది. జోరు మీదున్న భారత్ను అడ్డుకునేందుకు పేస్ రాక్షసుణ్ణి దింపుతుంది. టీమిండియాను చూసి వణుకుతుంది ఇంగ్లాండ్ జట్టు. పెట్టని కోటగా ఉన్న ఎడ్జ్బాస్టన్లో 336 పరుగుల భారీ తేడాతో ఓటమి ఎదురవడంతో స్టోక్స్ సేనకు ఏం చేయాలో పాలుపోవడం లేదు. బ్యాటింగ్, బౌలింగ్, ఫీల్డింగ్ ఇలా అన్ని విభాగాల్లోనూ గిల్ సేన ఫుల్ డామినేషన్ చూపించడంతో ఇంగ్లీష్ టీంకు దిక్కుతోచడం లేదు. లార్డ్స్ టెస్టులో కంబ్యాక్ ఇవ్వాలని చూస్తుంది. జోరు మీద ఉన్న టీమిండియాను అడ్డుకునేందుకు ఏకంగా ఓ పేస్ రాక్షసుణ్ణి దింపుతుంది. ఈ విషయాన్ని స్వయంగా England head coach Brendon McCullum confirm చేశాడు. మరి ఆతిథ్య జట్టులోకి వస్తున్న ఆ పేస్ పిచ్చోడు ఎవరు, అతడితో భారత్కు ఇబ్బంది తప్పదా అనేది ఇప్పుడు చూద్దాం.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
జూలై 10 నుంచి జరిగే మూడో టెస్టులో ఆడేందుకు జోఫ్రా ఆర్చర్ సంసిద్ధంగా ఉన్నాడని, ఆ మ్యాచ్లో అతడు అద్భుతంగా రాణిస్తాడనే నమ్మకం తమకు ఉందన్నాడు. ఆర్చర్ వికెట్లు తీయాలని ఆకలితో ఉన్నాడని చెప్పాడు. ఆర్చర్ బరిలోకి దిగేందుకు రెడీగా ఉన్నాడు. అతడు వికెట్లు పడగొట్టాలని కసితో ఉన్నాడు. గాయాల వల్ల సుదీర్ఘ ఫార్మాట్ కు చాన్నాళ్లుగా దూరంగా ఉన్నాడు. కానీ అతడేం చేయగలడో నేను కొత్తగా చెప్పాల్సిన పని లేదు. అవకాశం ఇస్తే అతడు ఒక రేంజ్ లో చెలరేగుతాడు. ఇప్పటికే తానేం చేశాడో అతడికి కూడా తెలుసు. దానికి తోడు కొత్తగా పలు విషయాలను బౌలింగ్ లో నేర్చుకున్నాడు. కాబట్టి ఆర్చర్ విశ్వరూపం చూపించడం ఖాయమని మెకల్లం చెప్పుకొచ్చాడు. మ్యాచ్ ఫిట్నెస్ ను పరిశీలించాకే ఆర్చర్ను తుది జట్టులోకి తీసుకోవాలా వద్దా అనేది డిసైడ్ అవుతామన్నాడు మెకల్లం. అందరూ Lords Test కోసం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారని ఇంగ్లాండ్ కోచ్ పేర్కొన్నాడు. అయితే భారత అభిమానులు ఆర్చర్ పప్పులు గిల్ సేనా దగ్గర ఉడకవని అంటున్నారు. ఓక్స్, బషీర్, టంగ్, స్టోక్స్ ఇలా అందరూ ఇంగ్లాండ్ బౌలర్లను భారత బ్యాటర్లు బాది పారేస్తున్నారని చెబుతున్నారు. ఆర్చర్ కూడా మెన్ ఇన్ బ్లూ ఇదే తరహా ట్రీట్మెంట్ ఇస్తారని, మరీ ముఖ్యంగా కెప్టెన్ Shubman Gill అతడికి ఒక రేంజ్లో ఇచ్చి పాడేయడం ఖాయమని వార్నింగ్ ఇస్తున్నారు.